దేవునికి మహిమ కలుగునగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యూట్యూబ్లో వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియపరుచుకుంటున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించి అభివృద్ధి పరచును గాక. మీ అనుదిన ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకొని నా కొరకు మీరు చేస్తున్న ప్రార్థన బట్టి ఈ పరిచర్యలో నేను ముందుకు కొనసాగడానికి దేవుడు చక్కని అవకాశం కల్పిస్తున్నాడు. అలాగే నేనును మీ కొరకు అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని సంగమా, ఈరోజు ఒక చక్కని మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 23వ వచనంలో రాయబడినటువంటి ఒక మాట, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా ఆజ్ఞలను గైకొంటాడు. అలా ఎవరైతే దేవుని ఆజ్ఞలను గైకొంటారో, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారి యొద్దకు నేనును నా తండ్రియు వచ్చి నివాసం చేస్తామనేటువంటి ఒక చక్కని మాట. తండ్రి అయినటువంటి దేవుడు, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు మనలోనికి వచ్చి మనలో నివాసం చేయడానికి ఇష్టపడుతున్నాడు. వారితో పాటు పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనతో ఉండి మనలో ఉండి నివాసం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఈ లేఖన భాగాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే, దేవుని ప్రేమించే వాళ్ళు ఎవరు అంటే, ఎవరిని మనము వీళ్ళు దేవుని ప్రేమించేవారు అని మనం చెప్పగలము అంటే, అక్కడ బైబిల్లో రాయబడినటువంటి మాట నా ఆజ్ఞలను గైకొనుట అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. దేవుని ఆజ్ఞలేమిటి? యేసుక్రీస్తు ప్రభువారు రెండే రెండు ఆజ్ఞలు చెప్పాడు. ఒకటి, పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో నీ దేవుణ్ణి ప్రేమించవలెను, అలాగే నీ పొరుగువారిని ప్రేమించు అన్నాడు. మొదటిగా మనము దేవుణ్ణి ప్రేమించాలి అంటే మొదటి స్థానము దేవునికి ఇవ్వాలి. ఆ తర్వాతనే మిగతా దేనికైనా కానీ మనము అవకాశం కల్పించాలి తప్ప, ఈ రోజుల్లో చాలామంది జీవితాలు ఎలాగైపోయినాయి అంటే, దేవుని కంటే సుఖానుభవాన్ని ప్రేమించేవాళ్ళు, దేవుని కంటే పిల్లలను ఎక్కువగా ప్రేమించేవాళ్ళు, దేవుని కంటే ఐశ్వర్యమును ప్రేమించేవారు, బంగారమును ప్రేమించేవారు, లోక స్నేహాన్ని ప్రేమించేవాళ్ళు అధికమైపోతున్నారు. కారణం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట చెప్పాడు, అక్రమము విస్తరించుట చేత అనేకులలో ప్రేమ చల్లారిపోతుంది. మొదటి ప్రేమ, మొదటి విశ్వాసం, మొదటి ఆసక్తి రాను రాను విశ్వాసులు ఏమైపోతుందంటే వారికి తెలియకుండానే అది కనుమరుగైపోతూ ఉంది. అది వాళ్ళు గ్రహించలేకపోతున్నారు.
ప్రారంభంలో దేవుని యొద్దకు ఎంత ఆసక్తిగా వచ్చేవాళ్ళు, ప్రతి ప్రార్థన కోడికలో పాల్గొనడానికి ఎంత ఆసక్తి చూపించేవాళ్ళు, దేవుని వాక్యం పట్ల ఆసక్తి, దేవుని పరిచర్య చేయడానికి ఆసక్తి, దైవజనులతో మాట్లాడటానికి, వాళ్ళతో అనేకమైన విషయాలు పంచుకోవటానికి ఆసక్తి చూపేటువంటి వారు విశ్వాసులే. కానీ వారిలో చాలామంది ఏమైపోతున్నారంటే దేవునికి, దేవుని సన్నిధికి, దేవుని సేవకునికి, సంఘ సహవాసానికి దూరం అయిపోతూ ఉన్నారు. అది వాళ్ళకు కూడా తెలియదు నేను దూరం అయిపోతున్నాను అనే సంగతి. ఎందుకంటే వారిని దుష్టుడైనటువంటి సాతానుడు భ్రమపరుస్తున్నాడు. ఎలా భ్రమపరుస్తున్నాడు? కొన్ని పరిస్థితులు వాళ్ళకి ప్రతికూలంగా తీసుకొచ్చి, ఆటంకాలుగా తీసుకొచ్చి, ఆ ఆటంకాల వైపు చూపించి, ఇదిగో చూసావా ఎన్ని ఆటంకాలు వస్తున్నాయో, ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయో, ఇవన్నీ ఆయనకి తెలియదంటవా, ఇవన్నీ ఆయనకి తెలుసులే, ఆయన అర్థం చేసుకుంటాడులే, పర్వాలేదులే, నువ్వు వెళ్ళపోయినా కానీ ఇదిగో దేవుడు నీ పక్షాన ఉంటాడు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు అని సాతానుడు పలువురిని మోసపరుస్తూ దేవునితో, దేవుని సంఘముతో సహవాసం చేయటానికి ఆసక్తి చూపకుండా ఆటంకపరుస్తున్నాడు. ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆ దినములు సమీపించిన కొలది మరీ ఎక్కువగా మీరు కూడుకొనొచ్చు, సహవాసంగా కూడుకొనుట మానక ఎడతెగక ప్రార్థన చేయండి అని లేఖనం సెలవిస్తుంది. ఆదిమ సంఘము ఎడతెగక ప్రార్థన చేశారండి. అనుదినము అనుదినము ఇంటింటా కూడుకొని ప్రార్థన చేశారు ప్రియులారా. అలా ప్రార్థన చేసినప్పుడు ఎంత గొప్ప కార్యాలు జరిగినాయో తెలుసా? ఈ రోజుల్లో కొన్ని సంఘాల్లో ఆదివారం ఒక్కరోజే ఉంటుంది. ఆ ఆదివారం కూడా పోరు. ఎప్పుడో నెలకొకసారి బల్లారాధనకి వెళ్ళకుండా పండగలకు వెళ్తూ ఉంటారు. కొన్ని సంఘాల్లో ఆదివారం అని, బుధవారం అని, శుక్రవారం అని, శనివారం అని ఇక అనేకమైనటువంటి వాక్య కోడికలు, ప్రార్థనా కోడికలు జరిగిస్తూ ఉంటారు. అలాంటి వాటికి కొంతమంది మరి కంటిన్యూషన్గా పాల్గొంటారు, కానీ కొంతమంది కాస్త వెనుకంజ వేస్తూ ఉంటారు. ఎందుకు ఈ విషయాలన్నీ గురించి నేను మాట్లాడాలని అనుకుంటున్నానంటే, ప్రియ దేవుని సంఘమా, మనము దేవుణ్ణి ఎప్పుడైతే ప్రేమిస్తామో, దేవుణ్ణి ఎప్పుడైతే మనం ఆరాధన చేస్తామో, దేవుణ్ణి ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తూ ఆయనను వెంబడిస్తూ ఉంటామో, దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండి దైవ ప్రత్యక్షత మనకు కలిగి, మనము దేవుడు మనలో నివాసం చేసి మనం నడవలసినటువంటి మార్గంలో ఆయన మనల్ని నడిపిస్తూ ఉంటాడు, మనల్ని అభివృద్ధిలోకి తీసుకెళ్తూ ఉంటాడు, మనలను ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉంచుతాడు, మనకు కావలసినవన్నీ కూడా సమకూరుస్తాడు. రోమాపత్రిక 8:28 అంటాడు, దేవుడు తాను ప్రేమించిన వారికి, దేవుని ప్రేమించు వారికి అనగా తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడు జరుగుతున్నవని ఎరుగుదుము అంటాడు. గనుక ఇవన్నీ మన జీవితంలో జరగాలంటే మనం మొదట దేవుని ప్రేమించేవారిగా, దేవుని సన్నిధి పట్ల ఆసక్తి చూపించేవారిగా ఉండాలి. ఇంకొక మాట కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. ఒక వ్యక్తి దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు ఎలా వస్తాడు? ఎలా వస్తే దేవుని ప్రేమించినట్టు? సాధారణంగా ఎక్కువ శాతం తమకున్న సమస్యల కోసము, తమకున్న బాధల కోసము, అప్పుల కోసము, రోగాల కోసము, లేకుంటే వెళ్ళకపోతే దైవజనులు ఏమన్నా అనుకుంటారేమో అనేటువంటి కొన్ని ఆలోచన విధానాలతో వస్తుంటారు. ఇంకొంతమంది నేను అక్కడికి వెళ్ళి బాగా పాట పాడి, బాగా వాక్యం చదవాలి, లేకుంటే బాగా పరిచర్య చేయాలనే ఆలోచనతో కొంతమంది వస్తారు. కానీ చాలా తక్కువ మంది, ఇదిగో ఈరోజు నేను ప్రభువుని కలుసుకోవడానికి వెళ్తున్నాను, దేవుని ఆలయానికి వెళ్తున్నాను, దేవుని ఆరాధించడానికి వెళ్తున్నాను, నేను పూర్ణ హృదయంతో నేను ఆరాధన చేస్తున్నప్పుడు నా పాట విని ఒక్కరికైనా మేలుకొలుపు కలగాలి. మరి నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నా ప్రార్థన నా గ్రామానికి, సంఘానికి, కుటుంబానికి ఒక ఆశీర్వాదకరంగా ఉండాలి. దేవుని కోసం నేను, దేవుని రాజ్య స్థాపన కోసం నేను పాటుపడాలి. దేవుని వాక్యము నాకు ఇంకా కావాలి, ఇంకా నేను దేవుని వాక్యం నేర్చుకోవాలి అని ఇలాంటి ఆసక్తితో వచ్చేవాళ్ళు కొద్దిమంది ఉంటారు. ఇలాంటి వారే నిజముగా దేవుని ప్రేమించేవాళ్ళు. ఇలా ఎవరైతే దేవుని ప్రేమించేవారిగా ఉంటారో వారికి తప్పకుండా దేవుడు గొప్ప కార్యాలు వారు త్వరలోనే చూస్తారు. అలాగ జరుగును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్యా, నీకు స్తోత్రాలు. ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా ఆజ్ఞలను గైకొంటాడు. నేనును నా తండ్రియు వాని యొద్దకు వచ్చి వానిలో నివాసం చేస్తామని సెలవిచ్చిన మాట ఎంత గొప్పది. అంతేకాదు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నన్ను వాడు కనుగొంటాడని సెలవిచ్చావు ప్రభువా. అయ్యా, నీకు స్తోత్రం నాయన. నిన్ను ప్రేమించే మనసు మాకు కావాలని, నిన్ను ప్రేమించేవారిగా మేము ఉండాలని, నీ సన్నిధిని ప్రేమించేవారుగా అయ్యా మేము ఉండాలని ప్రభువా ఈరోజు నాయన మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. ఆ ప్రేమను మాలో చిగురింపచేయండి. ఇప్పటికే చాలామంది బిడ్డలు నిన్ను ప్రేమించి నీ కొరకు నాయన ఒక మంచి జీవితాన్ని, ఒక మంచి సాక్ష్యాన్ని కలిగి జీవిస్తూ అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నారు. కానీ చాలామంది ప్రేమను కోల్పోతున్నారు, విశ్వాసాన్ని కోల్పోతున్నారు, దేవుని కార్యాలు కూడా కోల్పోతున్నారు. అట్టి వారిని పురికొల్పి, వారిని ప్రేరేపించి, వారిని బలపరిచి తిరిగి మరలా నీలోనైనా స్థిరపరిచి బలపరచమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. అలాగే యూట్యూబ్లో వీక్షిస్తున్న నీ బిడ్డలను ప్రత్యేకంగా మీరు దీవించండి. మొదటిగా వారు నిన్ను ప్రేమించేవారిగా ఉండాలని, రెండవదిగా వారు నిన్ను చూచేవారిగా ఉండాలని, మూడవదిగా దేవాదుగునైన నీ కార్యాలు వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో జరగాలని, వారు ఏదైతే నీ వద్ద అయ్యా ఆశిస్తున్నారో అయ్యా అవన్నీ వారికి అనుగ్రహించి కృప చూపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమెన్. God bless you.